ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ IAS institute.
Big breaking news చూస్తున్నాం. పాకిస్తాన్ లో జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ ఘటన ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. జాఫర్ ఎక్స్ప్రెస్ నుంచి బందీలుగా అదుపులోకి తీసుకున్న 214 మంది సైనికులను హతమార్చినట్టుగా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ప్రకటించింది. రాజకీయ ఖైదీలను విడుదల చేయాలని విధించిన 48 గంటలు ముగిసినా కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాకపోవడంతోనే సైనికులను చంపేసినట్టుగా తెలిపింది. ప్రభుత్వం మొండితనంగా వ్యవహరించిన కారణంగానే మా చేతులకు పని చెప్పాల్సిన అవసరం ఏర్పడిందని తన ప్రకటనలో పేర్కొంది. అయితే ఇది నిజమా కాదా అన్నదైతే ఇంకా తెలియాల్సి ఉంది. అసలు అక్కడ ఏం జరిగింది అన్న దానిపై పూర్తి వివరాలు మా SumanTV franchise head Tirumala అందిస్తారు. ఎస్ తిరుమల, చెప్పండి, ఈ రోజైతే పాకిస్తాన్ లో జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ ఘటన సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎస్, దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
నిజానికి జానకి, వాస్తవానికి జాఫర్ ఎక్స్ప్రెస్ ని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు హైజాక్ చేసిన విషయం వాస్తవమే. కాకపోతే అక్కడ సైనిక చర్య ఎలా సాగుతుంది అనే దానిపైన ఎటువంటి స్పష్టత లేదు. బేసిక్ గా పాకిస్తాన్ మొదటి నుంచి అబద్ధాలు మాత్రమే చెబుతుంది, ప్రపంచానికి అబద్ధాల్ని ప్రచారం చేస్తుంది. పాకిస్తాన్ ఈ బలూచిస్తాన్ ఈ హైజాక్ ని కూడా భారత్ కి అంటగట్టే ప్రయత్నం చేస్తుంది. పాకిస్తాన్ లో ఉగ్రవాదాన్ని భారత్ రెచ్చగొడుతోందని బలూచిస్తాన్ తిరుగుబాటుదారులు ఎవరైతే బలూచిస్తాన్ ఈ లిబరేషన్ ఆర్మీ ఉందో వాళ్ళకి భారత్ అండగా ఉందనే ప్రచారం కూడా 2-3 రోజులుగా మొదలుపెట్టింది. నిజానికి ఏదైతే జాఫర్ ఎక్స్ప్రెస్ ఉందో ఇది బలూచిస్తాన్ లోని క్వెటా నుంచి పెషావర్కి వస్తుంది. ఇందులో ఆ ఎక్స్ప్రెస్ ని హైజాక్ చేసే సమయంలో దాదాపు 500 మంది అందులో ప్రయాణికులు ఉన్నారు. ప్రయాణికులతో పాటు పాకిస్తాన్ పారామిలిటరీ బలగాలు ఉన్నాయి. బలూచిస్తాన్ లో సైనికుల చర్య కూడా కొనసాగుతుంది. బలూచిస్తాన్ లో పాకిస్తాన్ కి సంబంధించిన, అంటే పాకిస్తాన్ నుంచి ఇతర ప్రావిన్సులకు సంబంధించిన సైన్యం బలూచిస్తాన్ లో అక్రమాలకు, అన్యాయాలకు పాల్పడుతుంది. అక్కడ బలవంతపు పరిపాలన కొనసాగుతుంది. నిజానికి బలూచిస్తాన్ ప్రజలకి పాకిస్తాన్ తో కలిసి ఉండాలనే ఇష్టం లేదు. ఇది ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్లకి బార్డర్ లో ఉంటుంది బలూచిస్తాన్. బలూచిస్తాన్ వాళ్ళు స్వేచ్ఛను కోరుకుంటున్నారు, బలూచిస్తాన్ వాళ్ళు స్వతంత్రాన్ని కోరుకుంటున్నారు, పాకిస్తాన్ నుంచి విడిపోవాలని కోరుకుంటున్నారు. అందుకే ఈ ఉద్యమం మొదలైంది. ఎప్పుడైతే 1948లో భారత్ నుంచి పాకిస్తాన్ విడిపోయిందో, విడిపోయినప్పటి నుంచే బలూచిస్తాన్ ఈ తిరుగుబాటు ఉద్యమం మొదలైంది. అప్పటి నుంచే ఈ తిరుగుబాటు ఉద్యమం కొనసాగుతుంది. తాజాగా జరిగిన సంఘటన వెనుక చైనా, ఏదైతే చైనా ఒక డెవలప్మెంట్ కారిడార్ని నిర్మిస్తుందో, గ్వాదర్ పోర్టు నిర్మిస్తోంది. బలూచిస్తాన్ లోని గ్వాదర్ లో చైనా ఒక పోర్టు నిర్మిస్తోంది. జిన్ జియాంగ్ నుంచి, చైనాలోని జిన్ జియాంగ్ నుంచి గ్వాదర్ వరకు ఒక ప్రత్యేకమైన పోర్టును నిర్మిస్తూ ఒక కారిడార్ని నిర్మిస్తుంది. ఈ కారిడార్ని పూర్తిగా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే బలూచిస్తాన్ సకల సంపదలకు, భూగర్భ ఖనిజాలకు, సంపదలకు నిలయం. బలూచిస్తాన్ లో బంగారం, చమురు, ఆయిల్, రకరకాల లిథియం, అనేక రకాల రాగి వంటి అనేక రకాల విలువైన ఖనిజ సంపద ఉంది. ఈ ఖనిజ సంపదను దోచుకోవడానికి పాకిస్తాన్ మొదటి నుంచి ఎత్తుగడలు వేస్తోంది. ఈ ఖనిజ సంపద పైన పాకిస్తాన్ బలహీనతను అడ్డం పెట్టుకొని చైనా కూడా ఇప్పుడు ఈ ఖనిజ సంపద పైన దృష్టి సారించింది. ఈ ఖనిజ సంపదని దోచుకోవడానికి బలూచిస్తాన్ లో గ్వాదర్ పోర్టును నిర్మిస్తోంది. ఈ పోర్టుకు వ్యతిరేకంగా చాలా రోజుల నుంచి అక్కడ నిరసనలు వ్యక్తమవుతున్నాయి. నిరసనలు వ్యక్తం చేసే వాళ్ళపైన పాకిస్తాన్ ఆర్మీ దాష్టికాలకు పాల్పడుతోంది. బలూచిస్తాన్ లో మహిళల్ని నిర్బంధించి అఘాయిత్యాలకు, అత్యాచారాలకు పాల్పడుతున్న సంఘటనలు కూడా ప్రతిసారి మనం న్యూస్ లో చూస్తూనే ఉన్నాం, ఫాలో అవుతున్నాం. తాజాగా జరిగిన ఈ జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ వెనుక కూడా ఈ చైనాకి వ్యతిరేకంగా ఎవరైతే రాజకీయంగా పోరాటం చేస్తున్నారో అటువంటి ఖైదీలని పాకిస్తాన్ ఆర్మీ అన్యాయంగా అరెస్ట్ చేసింది. వాళ్ళని విడుదల చేయాలని 48 గంటల పాటు ఒక గడువు విధించింది బిఎల్ఎఫ్. సో బిఎల్ఎఫ్ డిమాండ్ ని పాకిస్తాన్ ఆర్మీ ఇంతవరకు దాన్ని పూర్తి చేయలేదు. దీన్ని పూర్తి చేయకపోగా పాకిస్తాన్ ఏం చెప్తోందంటే దాదాపు 180 మంది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని చంపేశామని పాకిస్తాన్ ఎంపీ ఒకరు గతంలోనే ప్రకటించారు ఒక 3 రోజుల క్రితం. దానికి ధీటుగా సమాధానం చెప్పుకోవడానికి ప్రపంచం ముందు పాకిస్తాన్ బలహీనంగా ఉంది, పాకిస్తాన్ లో భద్రత లేదు, భద్రత బలహీనంగా ఉంది, లోపభూయిష్టంగా ఉందని చెప్పుకోలేక పాకిస్తాన్ ఏం చెప్తుందంటే దాదాపు 180 మందిని చంపేశామని ప్రకటించింది. ఒకరు తొడగొడితే ఒకరు జబ్బలు చరుచుకున్నట్టుగా కనిపిస్తోంది. మొత్తానికి బిఎల్ఎఫ్ ఆర్మీ వర్సెస్ పాకిస్తాన్ గా నడుస్తున్న ఈ వివాదంలో ఏది వాస్తవం అనేది ఇప్పటికే చెప్పడానికి వీల్లేదు. కాకపోతే ఒకటి మాత్రం నిజం, ఇది క్వెటా నుంచి బయలుదేరిన ఈ ట్రైన్ లో దాదాపు 500 మంది ఉన్నట్టుగా తెలుస్తుంది. అందులో 240 మంది ప్రయాణికులు బలూచిస్తాన్ ప్రావిన్స్ కి సంబంధించిన పౌరులు ఉన్నట్టున్నారు. వాళ్ళని విడుదల చేశామని బిఎల్ఎఫ్ మొదటి నుంచే ప్రకటించింది. ఇటు సైన్యం కూడా దాదాపు 108 మందిని రక్షించామని చెప్తోంది. ఎందుకంటే ట్రైన్ హైజాక్ అవడంతోనే సైనిక చర్య అయితే మొదలైంది.
ఎస్, అక్కడ వాళ్ళైతే క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం తమ డిమాండ్ కి ఒప్పుకోలేదు కాబట్టి 48 అవర్స్ వాళ్ళకి టైం ఇచ్చాము, బట్ అది తీసుకున్నారు కానీ మాకైతే వాళ్ళని విడుదల చెయ్యలేదు అని కూడా వాళ్ళు క్లియర్ గా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ డిమాండ్ వినిపించుకోలేదు కాబట్టి ఈ రోజు 214 మందిని చంపేశామని కూడా వాళ్ళు క్లియర్ గా చెప్తున్నారు. ఇక్కడ పాక్ ప్రభుత్వం నిర్లక్ష్యం క్లియర్ గా కనిపిస్తుందని అనుకోవచ్చు అంటారా మనం?
అంటే స్పష్టత ఏం లేదు. ఒకసారి ఏం కనిపిస్తుంది అంటే బందీలను హతమార్చామని బిఎల్ఎఫ్ చెప్తోంది, సైన్యాన్ని హతమార్చామని బిఎల్ఎఫ్ చెప్తోంది. కానీ ఇక్కడ ప్రభుత్వం, పాకిస్తాన్ ప్రభుత్వం చెప్తోంది బిఎల్ఎఫ్ ఆర్మీని హతమార్చామని చెప్తోంది. ఇదంతా ఒక బొమ్మలాటలాగా కనిపిస్తుంది. ఇందులో వాస్తవం ఉందని మాత్రం చెప్పడానికి అయితే వీల్లేదు జానకి. ఇలా కొంత అన్ని స్పెక్యులేషన్స్. ఇప్పుడు మనం ఏ విధంగా అంచనా వేస్తే ఆ విధంగా నిజమన్నట్టుగా పాక్ వార్తలు మనకు కనిపిస్తున్నాయి. కొన్ని పత్రికలేమో పాక్ బిఎల్ఎఫ్ ఆధిపత్యం కొనసాగుతుంది, బిఎల్ఎఫ్ పై చేసి సాధించిందని కొన్ని పత్రికలు రాస్తున్నాయి, కొన్ని వెబ్సైట్స్ రాస్తున్నాయి. కొన్ని వెబ్సైట్స్ ఏమో పాకిస్తాన్ ఆధిపత్యం సాధించింది, పాకిస్తాన్ ఆర్మీ అక్కడ సైనిక సక్సెస్ఫుల్ గా కొనసాగుతుందని చెప్తుంది. దీనిలో వాస్తవం అయితే ఏది స్పష్టంగా కనిపించలేదు. మొత్తానికైతే ట్రైన్ మాత్రం ఇప్పటికున్న ఆధారాల ప్రకారం ట్రైన్ మాత్రం బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఆధీనంలోనే ఉంది. ట్రైన్ ఇంతవరకు హైజాక్ నుంచి విడిపించలేదని స్పష్టంగా అర్థమవుతోంది. ఒకవేళ ఇప్పుడు ఈ 214 మంది బందీల్ని హతమార్చామని బిఎల్ఎఫ్ అధికారికంగా ప్రకటిస్తే మాత్రం ఇది నిజమే అవుతుంది. ఇది ఒక ప్రపంచవ్యాప్తంగా ఎవరు జీర్ణించుకోలేని మారణకాండ అవుతుంది. ఎందుకంటే ప్రభుత్వాల మధ్య వైరుధ్యాల్ని సామాన్య ప్రజల ద్వారా పగ తీర్చుకోవడం అనేది ఇది ఎవరు సహించలేనిది. అది పాకిస్తాన్ అయినా సరే, బలూచిస్తాన్ అయినా సరే, అమాయకుల ప్రాణాల్ని బలి తీసుకోవడం అనేది దుర్మార్గమైన చర్య అవుతుంది. ఈ చర్యని నిజంగానే ప్రపంచవ్యాప్తంగా ప్రపంచం ఖండిస్తుంది. భారత ప్రభుత్వం కూడా ఎప్పుడు ఎక్కడ హింసను ప్రోత్సహించే విధంగా ప్రవర్తించడం లేదనేది అందరికీ అర్థమైన విషయమే. నిన్న పాకిస్తాన్ విదేశాంగ చేసిన ఆరోపణలు కూడా భారత విదేశాంగ శాఖ చాలా తీవ్రంగా ఖండించింది. పాకిస్తాన్ లో ఉగ్రవాదాన్ని భారత్ రెచ్చగొడుతుందంటూ పాకిస్తాన్ విదేశాంగ కార్యదర్శి నిన్న మాట్లాడారు. దాన్ని భారత విదేశాంగ కార్యదర్శి కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ చాలా స్పష్టంగా చెప్పారు. ఈ నేపథ్యంలో బలూచిస్తాన్ లో హింస జరగకూడదని మనం కోరుకోవాలి. బిఎల్ఎఫ్ ఆర్మీ ఒక ప్రాంతం విముక్తి కోసం, ఒక ప్రాంతం స్వతంత్రం కోసం పోరాడుతున్న ఏ విప్లవోద్యమమైనా ఇంత స్థాయిలో అమాయకుల ప్రాణాలు తీస్తుందని మాత్రం ఎవరు ఊహించరు. బిఎల్ఎఫ్ అనేది కూడా బలూచిస్తాన్ విముక్తి కోసం పోరాటం చేస్తుంది. బలూచిస్తాన్ లో ఆ ప్రాంతాన్ని రక్షించుకోవడం కోసం, ఆ ప్రాంతంలో ఉన్న మానవ హక్కుల కోసం, ఆ ప్రాంతంలో ఉన్న ఖనిజ సంపద కోసం, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల కోసం ఉద్యమం చేస్తుంది బిఎల్ఎఫ్. బిఎల్ఎఫ్ ఇంత మూర్ఖంగా, ఇంత దారుణంగా ప్రవర్తిస్తుందైతే ఎవరు అంచనా వేయలేదు. బిఎల్ఎఫ్ ప్రకటించినట్టుగా ఎక్కడ అధికారిక అయితే ప్రకటన అయితే రాలేదు. కొన్ని పత్రికలు మాత్రమే ఈ వార్తల్ని రాస్తున్నాయి. కొన్ని వెబ్సైట్లలో మాత్రమే 214 మంది బందీలను హతం చేసినట్టుగా కొంత సమాచారం వస్తున్నాయి. కానీ పాకిస్తాన్ ఆర్మీ కూడా చెప్తుంది, మేము బిఎల్ఎఫ్ పైన పై చేయి సాధిస్తున్నామని, బిఎల్ఎఫ్ నుంచి ట్రైన్ లో ఉన్న కొంతమందిని విడుదల చేయించగలిగామని చెప్పేసి బలూచీలు చాలా స్పష్టంగా చెప్తున్నారు. బిఎల్ఎఫ్ ఆర్మీ చాలా స్పష్టంగా చెప్తుంది, తమ డిమాండ్లు నెరవేర్చకపోతే తీవ్రమైన చర్యలకు పాల్పడాల్సి ఉంటుందని. సాధారణంగా ఇటువంటి విషయాల్లో ఒకేసారి ఇంత కఠినమైన నిర్ణయం అయితే ఏ ఉద్యమ సంస్థ తీసుకోలేదు, తీసుకు కూడా ఒకవేళ తీసుకుంటే మాత్రం ఇది ప్రపంచవ్యాప్తంగా కన్నీళ్లు పెట్టుకోవాల్సినంత పెద్ద హింస అవుతుంది. ఈ హింసని ఎవరు సహించరు, దీన్ని అందరూ వ్యతిరేకిస్తారని నా ఉద్దేశం. జానకి.
రైట్ తిరుమల, చూద్దాం. అది అధికారికంగా వచ్చే వరకు కూడా మనం వెయిట్ చేయాల్సిన అంశం. ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు కాబట్టి ఏం జరుగుతుందని కూడా చూడాల్సిన అంశం. Thanks for the update Tirumala.